Powerstar Pawan Kalyan గారితో ఒక బాంబ్ షెల్ లాంటి ఒక ఫిల్మ్ని తీసుకురాబోతున్నారు. అదే హరిహర వీరమల్లు.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
క్రిష్ ఎందుకు ఈ ప్రాజెక్ట్ లోంచి బయటకు వెళ్ళిపోయాడు? తప్పనిసరి పరిస్థితుల్లో జ్యోతికృష్ణ చేత చేయించారా సార్ సినిమా?
తను వచ్చిన తర్వాత
కానీ డైరెక్టర్ అన్నది మరి మీరు ఆలోచించుకోలే చేద్దాం కానీ ఇన్నేళ్ళు ఇంత టైము పట్టడానికి కారణం ఏంటి రత్నం గారు?
అంటే రెండే విషయాలు సార్. ఒకటి నాకు
అంటే మీరు దెబ్బతిన్నారని
కారణం, నా సినిమాకి ఒక బడ్జెట్ కంటే మించి ఓవర్ బడ్జెట్. బాహుబలి తీసుకోండి, ప్రభాస్ తర్వాత రాణా 5 years వేరే సినిమా చేయలేదు కదా.
ఓటీటీతో మీరు చాలా పెద్ద యుద్ధం జరిగినట్టుగా ఉంది మీకు.
ఏమైందండి సార్
ఏ
అని ఇట్లా రకరకాలుగా వచ్చేది. ఎవరు ఏమన్నా మొన్న ఆయన మెచ్చుకున్న ట్రైలర్ చూసి ఎట్లా ఉన్న సినిమా ఏ స్టేజ్కి తీసుకొచ్చో, నువ్వు లేకపోతే ఇంకా లెవెల్కి వచ్చేది కదా అని అప్రిషియేట్ చేశారు.
ఈ ఆంధీ ఆంధీ అని అంటే నరేంద్ర మోడీ గారు అన్న తర్వాత మీరు కనెక్ట్ చేశారండి ఆంధీ అని.
ये पवन नहीं, आंधी है।
అదే చెప్తుంది మన.
ఆంది వచ్చేసింది.
ఇప్పుడు మీ సినిమా చూస్తే షాక్ అవుతారు.
వీరమల్లు చెప్పింది వినాలి.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ గెస్ట్ ఒక సాధారణ వ్యక్తిగా సినిమా పరిశ్రమలోకి వచ్చి మేకప్ అనే ఒక డిపార్ట్మెంట్లో తన కెరీర్ని ప్రారంభించి తర్వాత ఒక అసాధారణ స్థాయికి భారతీయ చిత్ర పరిశ్రమలోనే పేరెన్నికగన్న ఒక భారీ చిత్రాల నిర్మాతగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం పాన్ ఇండియా అని. ఆయన పాన్ ఇండియా సంస్కృతిని ప్రారంభించిందే ఆయన, ఆయన సినిమాలతోనే అది ప్రారంభమైంది. అండ్ ఆనాటి నుంచి ఆయన దర్శకుడు, రచయిత, గీత రచయిత, నిర్మాత, ఆయనకి లేని క్వాలిఫికేషన్ లేదు. ఇప్పుడు ఈ రోజున ఆయన ఎందుకు వార్తల్లో వ్యక్తి మళ్ళీ అంటే, Powerstar Pawan Kalyan గారితో ఒక బాంబ్ షెల్ లాంటి ఒక ఫిల్మ్ని తీసుకురాబోతున్నారు. అదే హరిహర వీరమల్లు. ఈ నెల రిలీజ్ కాబోతుంది. ఇంకొద్ది రోజులే, 17 రోజులు కాలంలో ఆ సినిమా మన ముందుకు రాబోతుంది. దానికి సంబంధించి ఆయన ప్రయాణం, ఈ సినిమాకి సంబంధించిన అనుభవాలు, వాటికి సంబంధించిన వివరాలు అందించడం కోసమే వారిని స్టూడియోకి ఆహ్వానించాం. వారు మా తాలూకా రిక్వెస్ట్ని మన్నించి వచ్చినందుకు మీ అందరి తరఫున కూడా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే సార్.
నమస్తే.
Welcome to our program and thank you. మీకు ఎంత షెడ్యూలు టైట్గా ఉందో నాకు తెలుసండి, అయినప్పటికీ కూడా మా అభ్యర్థనని మన్నించి వచ్చినందుకు చాలా చాలా thanks మీకు.
Thank you అండి. మీకు కూడా. ఎందుకంటే చాలా కాలం నుంచి పరిచయం ఉంది కదా మీతోటి, అందువల్ల సీనియర్స్కి అందరినీ రెస్పెక్ట్ ఇస్తాను.
<laughs> అదేలేండి సార్. అంటే మీరు ఏనాటి నుంచో నాకు తెలుసు, మీ ప్రయాణం కూడా నాకు చాలా ఇష్టం అండి. మోస్ట్ ఇన్స్పిరేషనల్ జర్నీ మీది ఇండస్ట్రీలో. అంటే ఎవరైనా చూసి ఇన్స్పైర్ అవడానికి కావాల్సినంత కంటెంట్ మీ దగ్గర ఉంది. సో ఇప్పుడు coming to the present heart burning topic, Harihara Veeramallu. ఇన్నేళ్ళు ఇంత టైము పట్టడానికి కారణం ఏంటి రత్నం గారు?
రెండే విషయాలు సార్. ఒకటి is a big film, ఇంకొకటి ప్యారలల్గా ఆయన Politics లో ఉంటాం. తర్వాత ఎక్కువ టైం పడుతుంది కాబట్టి దాంట్లో పింక్ అనే ఒక సినిమాని రీమేక్ చేశారు, వకీల్ సాబ్ అని. ఒక 30 days, 28 days, 30 డేస్లో అయిపోయింది ప్యారలల్గా. రెండు ప్యారలల్గా మొదలుపెట్టాం. తర్వాత రెండో సినిమా కరోనా వచ్చింది, కరోనా వచ్చి లాక్డౌన్ అయింది. ఆ తర్వాత చూస్తే భీమ్లా నాయక్ స్టార్ట్ అయింది. రెండు ప్యారలల్గా చేశారు. తర్వాత కళ్యాణ్ గారు కూడా కరోనా వచ్చింది, అప్పుడు రికవర్ అవడానికి టైం పట్టింది. తర్వాత టైం పట్టింది, దాన్ని ఫినిష్ చేసాం. తర్వాత మా సినిమానే చేశారు. ఒక ప్రీ క్లైమాక్స్ ఒక్క సీక్వెన్స్ 56 రోజులు చేసాం, చాలా రోజులు చేసాం. ఆ తర్వాత ఇట్లా టైం పడడం వల్ల సర్వేలు, ఆ తర్వాత ప్యారలల్గా ఓకే ఉస్తాద్ అదే ఓజీ కూడా ప్యారలల్ స్టార్ట్ అయింది.
ఓజీ.
ఆ తర్వాత ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్కి వెళ్ళారు. ఇవాళ 1 year అయిపోయింది, రోలింగ్ చేశారు. సో ఈ సినిమాకు టైం స్క్రిప్ట్ వైజ్ టైం తీసుకుంది ఒకటి. ఇంకోటి ఒక విధంగా ప్యారలల్గా తక్కువ టైంలో అన్ని రోజులు ఫుల్గా ఈ సినిమానే ఉండలేరు కదా టైం. ఒకేసారి ఒక 2 నెలలు సినిమా చేసేసి అయిపోయే సినిమా కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాహుబలి తీసుకోండి, ప్రభాస్ తర్వాత రాణా 5 years వేరే సినిమా చేయలేదు కదా, చేయలేదు కదా, అంతే కదా.
అవును, అవును.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ తీసుకోండి, రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు వేరే సినిమా చేయలేదు కదా మరి అవి ఇది Politics రావడం, కరోనా రావడం వల్ల కూడా ఎక్కువ లేట్ అయింది. ప్యారలల్‌గా 2, 3 సినిమాలు కూడా అలా అనిపిస్తుంది. అదే కనుక కరోనా రాకుండా పాలిటిక్స్‌కి వెళ్ళకుండా ఆ సినిమాల్లాగా కంటిన్యూగా 2 years maybe ఎన్ని సంవత్సరాలు 2 yearsలో అయిపోయేది.
అవును.
అదే ఇది ఇంతవరకు కళ్యాణ్ గారు ఇటువంటి టైప్ ఆఫ్ సినిమా ఇంతవరకు చేయలేదు కదా లైఫ్‌లో.
అవును.
పైగా పాన్ ఇండియా సినిమా అసలు చేయలేదు కదా.
అవును.
ఇక్కడ తెలుగు సినిమా రాష్ట్రం వదిలి డబ్బింగ్ చేసి టీవీల్లో, సోషల్ మీడియా దీంట్లోనూ ఇంటర్నెట్లో వచ్చి ఉంటాయి కానీ డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళిన సినిమానే లేదు కదా.
అవును.
This is the first film.
అవును.
అందుకని ఆయన కూడా మేము అనవసరంగా కాదు, నాకు ఇష్టమని నేను పాన్ ఇండియా ఎప్పుడైతే అనౌన్స్ చేసాను ఆయనకి రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోయింది. ఎందుకంటే రేపు పొద్దున పాన్ ఇండియా అని పెట్టి సినిమా బాగాలేకపోతే ఉన్న పేరు కూడా పోద్ది కదా.
అవును కదా.
అందుకని ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది.
అదేలేండి. ఇప్పుడు ఇందులోని ఒక బ్రహ్మ పదార్థం లాంటి ఒక కంటెంట్ అలా బ్యాలెన్స్ ఉండిపోయిందండి. క్రిష్ ఎందుకు ఈ ప్రాజెక్ట్ లోంచి బయటకు వెళ్ళిపోయాడు?
సార్ ఇప్పుడు చాలా మీరే ఫస్ట్ ఇప్పుడు అడిగారు ఎందుకు ఇంతకాలం అయిందని. అంత లాంగ్ పీరియడ్ అయిన తర్వాత కూడా మన ఎలక్షన్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది కూడా అంతే చెప్పలేని పరిస్థితుల్లో సో ఎవరైనా సర్వేలు ఉంటుంది కదా, దానికి కంపెనీ ఉంది, దాని పార్ట్నర్ ఉన్నారు, తను వేరే కమిట్మెంట్ ఉంది, అందుకని ఫ్రెండ్లీగానే వెళ్ళిపోయారు కానీ వేరే వేరే ప్రాబ్లం ఏం లేదు.
అంచనా లేదు. అదే ఇబ్బందులు ఏం రాకుండానే ఆయన సర్వైవల్ కోసం వెళ్ళిపోయారు బయటికి. అంటే మరి సర్వైవల్ అంటే మీరు ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు టైం పట్టింది. జూనియర్ ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ అంత సినిమా అంత ఆగారు, బాహుబలికి వాళ్ళు
హీరో కాదు కదా,
డైరెక్టర్ ఉన్న తర్వాత
సెటిల్డ్ కదా. ఇప్పుడు ఎవరికైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో కూడా ఆయన కూడా సర్వేల కోసం సినిమా చేద్దాం కొండపొలం సినిమా చేశారు. నిజం అది. నాకు కూడా ముందు నేను అప్పుడు లాక్డౌన్లో చెన్నైలో ఉన్నాను, నేరుగా వెళ్ళి కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేశారు, సార్ ఇలా సార్ అందరు టెక్నీషియన్స్ ఉన్నారు సార్, సరే చేసుకోమన్నారు ఆయన. అదే that is a fact.
అదేలేండి. అదే ఈ సినిమాకి మీరు వేసిన సెట్లు కానీ లేకపోతే మీరు చేసిన షూటింగ్ లొకేషన్స్ బాగా హై ఎక్స్పెండిచర్తో చేసినట్టుగా ఉన్నారు కదా మీరు.
అవునండి, డెఫినెట్. న్యాచురల్గా పీరియడ్ ఫిల్మ్ అనేలోకి ఏదైనా సరే ఆ రోజులు తీసుకెళ్ళాలంటే సెట్స్లోనే తీయాలి. వేరే రేపు షూటింగ్ గబుక్కున డేట్ ఇస్తే ఇలా బిల్డింగ్లో చేయలేం కదా. అదే one of the reason. Set ready అవ్వాలంటే 1 month 2 months time పడుతుంది. ఇది ఒక అంటే ఇప్పుడు పార్ట్ 1లో రాలేదు దర్బార్ సెట్ ఒకటి మేము ఢిల్లీ వెళ్ళి రెడ్ ఫోర్ట్లో ఉన్న ఫోటోలన్నీ తీసి ఒరిజినల్ దర్బార్ ఎలా ఉందో దాన్ని అలాగే వేసాం. కానీ దీంట్లో ఎక్కువ పోర్షన్ లేదు, దీంట్లో లేదు, పార్ట్ 2లో వస్తుంది. అలా చేసాం. అట్లాగే గోల్కొండ నవాబు క్యారెక్టర్ ఉంది, ఆయన ఎలా ఉంటాయి ఛాంబర్లో ఉంటారు అలాగా. అట్లాగా మచిలీపట్నం ఇండియాలో రెండే రెండు హార్బర్స్ ఉన్నప్పుడు 17th సెంచరీలో, ఒకటి సూరత్లో గుజరాత్లో, ఇంకొకటి మన బందర్లో. బందర్ అనే పేరు ఎందుకు వచ్చింది ఎవరికి తెలియదు అసలు. అది బందర్ అనేది ఫ్రెంచ్లోనో పోర్చుగీస్లోనో పోర్ట్ అని బందర్ అంటారు.
అందుకని బందర్ బందర్ వాల్టేర్ అని విశాఖపట్నం వాల్టేర్ అని ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కదా బ్యాక్గ్రౌండ్.
పోర్టుని బందర్. అదేలే.
అట్లా కొన్ని వాడుకలో అలాగే ఊర్లు పేరైంది. సో మచిలీపట్నం పోర్టు సెట్ చేయడం కానీ, ఇప్పుడు మీ సినిమా చూస్తే షాక్ అవుతారు, అసలు దీన్ని పోర్ట్ని ఎలా క్రియేట్ చేసి ఎలా తీసారని. అలాంటి సినిమాలు ఉన్నాయన్నమాట.
చార్మినార్ కూడా ఒరిజినల్ సైజ్ వేసారంట కదండి.
అవును, వేసాను, చార్మినార్ సెట్ వేసాను.
చాలా అసలు ఒరిజినల్ సైజ్ అంటే అసలు యోబోయ్ అసలు ఎంత ఎత్తు.
అవును.
ఎన్నాళ్ళు పట్టింది సార్ మీకు అది?
అది అయింది ఒక 2 months 3 months అయింది. 2-3 months అయింది. అంటే యాక్చువల్గా రామోజీ ఫిలిం సిటీలో వేద్దాం అనుకున్నాం. సరే అక్కడ కాస్ట్ ఎక్కువ అదేదని బాచుపల్లిలో ఒక ప్లేస్లో చేశాం.
బాచుపల్లిలో. ఓకే ఓకే. ఈ మొన్న ట్రైలర్ వచ్చిన తర్వాత అసలు సినిమా అంటే ఈ సినిమా ఎక్కడుంది, ఏ దశలో ఉంది, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు వస్తుంది అని అభిమానులు అసలు చాలా ఆందోళన పడ్డారు అనుకోండి. అండ్ ఇండస్ట్రీకి ట్రేడ్కి కూడా తెలియదు, మీరేమి అంత పెద్ద మాట్లాడి అందరినీ కలిసే మనిషి కాదు మీరు.
అవును.
ఈ గ్యాప్ని లేకపోతే ఈ జాప్యాన్ని మీరు ఒక ట్రేడర్గా, ఒక బిజినెస్ మ్యాన్గా దీన్ని ఎట్లా హ్యాండిల్ చేశారు సార్? ఇది బడ్జెట్ మీద చూపించలేదు.
నాకు ఉంటుందండి, నాకు కాన్ఫిడెన్స్ ఉందండి, మిగతా వాళ్ళకి తెలియదు. అంటే చూసేవారు ఆహా అన్నారు, చూడవందు ఇప్పుడు 5 ఏళ్ళు అయిపోయింది, ఆ సినిమా ఏముంటుంది, ఈ పాత సినిమాలో ఉంటుంది లేకపోతే ఎలా ఉంటుందని. అసలు దానికంటే ముందు మీడియానే అసలు ఇది రాదు, ఆగిపోయింది అని. తర్వాత ఇంకా ఆయన Politics లో ఉండడం వల్ల ఇంకా ఆపోజిట్ వాళ్ళు ఇంకా వివిధ విధంగా మొన్న ఈ మధ్య అయితే ఒక వ్యక్తి చెత్త సినిమా దాన్ని హైప్ చేస్తున్నారని
అవును,
అని ఇట్లా రకరకాలుగా వచ్చేది. ఎవరు ఏమన్నా ప్రోడక్ట్ వచ్చినప్పుడు వాళ్ళే మాట్లాడతారు, మేము కామ్గా ఉన్నాం.
మీరు చాలా నిలకడైన మనిషి. మీరు హైట్ తక్కువ కానీ కరేజ్ మాత్రం మీకు చాలా ఎక్కువ కదా.
ఇప్పుడు మనం ఒకటి మొదలు పెట్టాం, అది సంపూర్ణంగా పరిపక్వంగా ప్రాపర్గా తీసుకురావాలి. కానీ మనం కంగారు పడినా టెన్షన్ పడినా లేకపోతే ఏమన్నా యూజ్ లేదు కదా.
అవును,
నేను ఇప్పుడే కదా ఎప్పుడైనా సరే అది చేసేదాన్ని క్వాలిఫై ప్రాపర్గా చేయాలి, క్వాలిటీగా చేయాలి అనేది చిన్నది ఏది చేసినా క్వాలిటీగా చేయాలనుకుంటాను నేను.
అదేలేండి,
అంతే, అదే ముఖ్యం. అదే అప్పుడే మాట్లాడుతుంది, మన సినిమానే మాట్లాడుతుంది కదా.
కరెక్ట్ కరెక్ట్. అదే ఇప్పుడు మరి ట్రైలర్ వచ్చాక అందరికీ అర్థమైంది ఈ సినిమా ఏంటి అని.
అవును అవును
అసలు మొత్తం మిలియన్స్ అండ్ మిలియన్స్ వ్యూస్, అసలు షాక్ అనమాట అందరికి కదా.
అవును అవును
మీకు ఎలా అనిపించింది సార్ ఇన్నాళ్ళు వెయిట్ చేసి? అంటే మీకు తెలుసు అనుకోండి, మీరు ఇప్పుడే అన్నారు దాని క్వాలిటీ ఎలాగొస్తుందని.
అవును, అంటే ఇది కనెక్ట్ అవుతారు, ఖచ్చితంగా నచ్చుతుంది, ఎంజాయ్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేశాను. అదే జరిగింది.
అదే జరిగింది.
ఆ రోజు ట్రైలర్ రిలీజ్లో కూడా థియేటర్లో అదే అడిగాను, మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇప్పటి వరకు అని అడిగాను.
అవును
సార్ మీకోసం 5 సార్లు చూస్తాం సార్ అన్నారు.
<laughs> సినిమా కోసం చూస్తారు. మీ గురించి కామెంట్లు కూడా అలాగే పెట్టారు అందరూ.
అవును.
మా హిట్ టీవీ మేము ఇచ్చిన రివ్యూలో కిందన నిర్మాత రత్నం గారికి మంచి జరగాలి, ఆయనకి మంచి సక్సెస్ రావాలి అని చెప్పి.
అవును. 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 అంటే నేను ఎప్పుడు సరే సినిమానే శ్వాసగా, సినిమానే డ్రీమ్గా, సినిమానే అలాగే ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ చేశాను. నాకు వేరే బిజినెస్ లేవు, వేరే వ్యాపకాలు లేవు, వేరే డైవర్షన్ లేదు. ఒకవేళ ఏదైనా చేస్తే ఒకప్పుడు ఫిలిం సిటీ రామోజీరావు లాగా అలాగా నాకు వేరే థాట్స్ అలా చేద్దాం అనుకున్నాను. కానీ ప్రాక్టికల్గా అప్పుడు నాకు సైటు అక్యూర్ చేసి ఇచ్చేవాళ్ళు చెన్నైలోనే శ్రీపెరంబుత్తూరు దగ్గర అక్కడ చేద్దామని అనుకున్నాను. తర్వాత ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు నాకు వైజాగ్లో లెటర్ కూడా రాసి ఇచ్చారు, కానీ నేను మూవ్ చేయలేదు.
ఏ
అంటే మళ్ళీ వెళ్ళి ఆ సైట్ ఇది గవర్నమెంట్ ఇదే ఇవ్వచ్చు అని ఎంఆర్ఓలు అని అడిగి తిరిగి చేయాలి, అలా వదిలేసాను. కానీ డ్రీమ్ ఉంది అలా చేద్దామని, చేయాలని.
ఓకే
అలాగే సినిమా కోసం లేటెస్ట్ టెక్నాలజీ చాలా ఇంట్రొడ్యూస్ చేసాం. గ్రాఫిక్స్ ఫస్ట్ హాంకాంగ్లో చేసాం. తర్వాత ఫస్ట్ టైము మేకప్ హాలీవుడ్ని తీసుకొచ్చాం భారతీయుల్లో. ఫస్ట్ టైం ఫారిన్ డాన్సర్స్ని ఇండియన్ స్క్రీన్లో భారతీయుల్లోనే యూజ్ చేసాం. తర్వాత మర్చిపోయారు అందరూ, అన్ని సినిమాల్లో యూజ్ చేశారు. అట్లాగూ ఎప్పటికప్పుడు ఇప్పుడు ఈ సినిమాలో కూడా కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత సెకండ్ హాఫ్ మొత్తం మేము మంగళగిరిలో తీసాం. అసలు రేపు సినిమా చూస్తే మొన్న మాట వినాలి సాంగ్ చూశారు కదా, ఆ సాంగ్ని ఎలా ఉంది, ఎక్కడ తీశారు ఎవరికి తెలియదు, అక్కడ ఫారెస్ట్లో ఎక్కడ ఉన్నట్టుంది, కానీ అది మంగళగిరిలో ఒక చిన్న షెడ్లో తీసాం.
అవును, ఎవరికి తెలియదండి,
మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి.
ఇది అసలు ఆయన వచ్చిన ఆయన టైం వేస్ట్ చేయకుండా 1 hour 2 అవర్స్లో 4-5 కెమెరాస్ తోటి అన్ని యాంగిల్స్లో తీసి అన్ని దీంట్లో చేసాం. అంత ప్రీ విజువలైజ్ చేసి ఎలా ఉంటే సినిమా చేసాం. అలాగూ సినిమాని వేరే టెక్నిక్ లెవెల్కి తీసుకెళ్ళాలని చూస్తున్నాను.
అదేలేండి. Pawan Kalyan గారికి మీకు ఏంటండి ఆ కెమిస్ట్రీ? నాకు ఎందుకంటే కృషి చేసిన తర్వాత ఆయనే మిమ్మల్ని చేయమని అన్నారు, అడిగారని ఎప్పుడో ఎక్కడో
ఆయనే చెప్పారు.
ఆయనే చెప్పారు. కరెక్ట్,
నేను చెప్పలేదు, నేను చెప్పడం తప్పుగా ఉంటుంది.
అదేలేండి,
నేనే నా రత్నాన్ని సినిమా చేయమని అడిగాను అంటే బాబా ఆయన చెప్పారు, ఒకసారి రాయమని చెప్పారు.
ఆయనే చెప్పారు. మీ బర్త్డే నాడే అనుకుంటా. అవును అవును. ఏంటి what is the best quality మీకు ఆయనతోని? ఎందుకంటే నాకు తెలిసి పర్సనల్గా ప్రాజెక్ట్ మీద ఎంత అభిమానం ఉందో మీకు, అంతకు మించి ఒక 100 రెట్లు ఎక్కువ Pawan Kalyan గారి మీద ఉందని నేను నమ్ముతాను.
డెఫినెట్గా ఆయన హీరో, నేను ఎప్పుడు చెప్తాను హీరోగా అంటే ఆయన వ్యక్తిగా నాకు బాగా ఇష్టం. ఎందుకంటే ఆయనలో ఉన్న ఏమంటారంటే సో ఆయనకి చాలా నాలెడ్జ్ ఉంది. ఆయన పెద్ద గొప్ప డైరెక్టర్. ఆయన డైరెక్ట్ చేయలేదు కానీ ఒకే సినిమా చేశారు. మా డిస్కషన్లో తెలుస్తుంది గొప్ప డైరెక్టర్. అసలు ఒక చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను, ఖుషి లాంటి సినిమాలో ఒక మేరా జహాన్ సాంగ్ పెట్టమని థాట్ ఆయన ఇచ్చారు. ఒక హిందీ సాంగ్ పెడదామా అన్నారు. ఇంకోళ్ళు అయితే వేరేలాగా అంటారు, పెడదాం లాజిక్ చెప్పారు. సరే అని ఇట్లా కావాలి కరెక్ట్ రైటర్ని పట్టుకొచ్చాను నేను, అబ్బాస్ తైర్వాల్ అని. అది మన ఊర్లో రాశాడు. ఆ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయింది.
అవును.
దాంట్లో సాంగ్ని ఎంజాయ్ చేశారు కానీ దాంట్లో భావం ఏ మేరా జహా ఏ మేరా ఘర్ మేరా ఆశ, ఇది నా దేశం, నా ఇల్లు, నాది, రౌడీలకి అంత మీకంటే పని ఏంటని దాంట్లో అని చెప్పి రాయించారు. భరత మాత్రం డబ్బులు ఇస్తే పొలిటీషియన్స్ అమ్మేస్తారని ఒక విజువల్గా ఆయనే చెప్పి లాగుతుంటారు, నెడుతుంటారు షార్ట్ తీశారు.
అవును. అవును.
క్లైమాక్స్లో కూడా ఒక లవ్ స్టోరీలో ఆయన రామకృష్ణ పరమహంస, లాలా లజపతి రాయ్, స్వామి వివేకానంద వాళ్ళ పేర్లన్నీ ఆయనే రాసి చెప్పాలని, ఎవరను అంటే సిద్ధు సిద్ధార్థ మేరా దగ్గర బాంగ్లా అని
Swami Ramakrishna Paramahamsa, Swami Vivekananda, Swami Yogananda and the one and only Royal Bengal Tiger Siddhu Siddhartha Roy.
Dialogue రాసి అలా చెప్పారు. దాన్ని బట్టి ఏం తెలుస్తుంది, ఆయన థాట్స్ వేరే లెవెల్లో ఉన్నాయని.